సో ఈ రోజుల్లో చూసుకుంటే గనక దొంగతనాలు ఒక ట్రెండింగ్ గా మారాయని చెప్పొచ్చు, ఒక సంచలనంగా మారాయని చెప్పొచ్చు. అలాంటిది ఒకప్పుడు దొంగతనాలు చూసుకుంటే గనక రాత్రిపూట, అర్ధరాత్రి పూట ఎవరు లేని టైంలో, ఎవరు చూడని టైంలో చేసేవారు. అలాంటిది ఇప్పుడు క్రమక్రమేణా రానున్న రోజుల్లో ఇప్పుడు చూసుకుంటే గనక దొంగతనాలు పట్టపగలే చేస్తున్నారని చెప్పొచ్చు. అంటే పబ్లిక్ గా మొన్న చూసుకోవచ్చు, మొన్న ఖజానా జ్యువెలర్స్ లో ఏ రకంగా దొంగతనం జరిగిందో మనందరికి తెలిసింది. అలాంటిది ఈ రోజుల్లో చూసుకుంటే గనక ఓపెన్ గా పబ్లిక్ లో పట్ట పగలే షోరూమ్స్ లో కానివ్వండి, లేకపోతే బంగారు ఆభరణాల్లో కానివ్వండి దొంగలు పడుతున్నారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు చూసుకుంటే గనక SBI bank లో దొంగతనం చోరీ ఒక సంచలనంగా మారింది. సో ఈ నేపథ్యంలో సుమారు 21 కోట్ల రూపాయలు అయితే దోపిడీకి గురైనట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో 21 కోట్ల రూపాయల వరకు నగదు కానివ్వండి, బంగారం కూడా దోపిడీకి పాల్పడినట్టు తెలుస్తుంది. సో ఇది ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అలాంటిది డీటెయిల్స్ లోకి వెళ్తే గనక కర్ణాటక రాష్ట్రంలోని విజయపూర్ జిల్లా చెంచన్ పట్టణానికి చెందిన SBI branch లో అయితే సాయంత్రం 6:30 గంటలకు చోరీ జరిగింది. అలాంటిది సుమారు 5 నుంచి 6 మంది సైనిక సిబ్బందికి సంబంధించిన డ్రెస్ వేసుకొని, మిలిటరీ డ్రెస్ వేసుకొని బ్యాంక్ లోకి అయితే ప్రవేశించారని చెప్పొచ్చు. అంటే ఒక ప్రీ ప్లాన్డ్ గా అయితే జరిగింది దొంగతనం. అలాంటిది ఒక పిస్టళ్లతోటి అండ్ అలాగే ఆయుధాలతోటి కూడా వాళ్ళు వచ్చినట్టు తెలుస్తుంది. సో ముందుగా ఎంట్రీ ఇవ్వంగానే ముందుగా ఎవరైతే స్టాఫ్ ఉన్నారో, మేనేజర్ కానివ్వండి, అసిస్టెంట్ మేనేజర్, క్యాషియర్, వీళ్ళందరినీ కూడా ఒక గదిలో నిర్బంధించి, బంధించి వాళ్ళతో బలవంతంగా లాకర్లు తెరవమని బెదిరించినట్టు తెలుస్తుంది. సో ఈ క్రమంలోనే టోటల్ గా అంటే మొత్తంగా చూసుకుంటే కనుక టోటల్ గా లాకర్ తెరిచిన తర్వాత సుమారు 20 కోట్ల రూపాయల విలువ గల బంగారు ఆభరణాలు అయితే టార్గెట్ చేశారు ఈ దొంగలు. దాని తర్వాత మొత్తం మీద నగదు కూడా టార్గెట్ చేసినట్టు తెలుస్తుంది. కోటి రూపాయల వరకు నగదు అండ్ అలాగే 20 కోట్ల రూపాయల బంగారు ఆభరణాలు అయితే వీళ్ళు టార్గెట్ చేసి దోపిడీ చేసినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో అంటే టోటల్ గా ఇప్పటి వరకు చూసుకుంటే కనుక ఎంత దొంగతనం జరిగిందో అనేది క్లియర్ పిక్చర్ అయితే రాలేదు. కాకపోతే మీడియా ప్రకారం చూసుకుంటే కనుక 21 కోట్ల రూపాయల బంగారాన్ని, నగదుని కూడా వీళ్ళు స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తుంది. సో అలాంటిది ఇప్పుడు ఈ దొంగతనం చూసుకుంటే కనుక సంచలనంగా మారినట్టు తెలుస్తుంది. సో దొంగతనం చేసిన తర్వాత ఎవరైతే దొంగలు ఉన్నారో వారు మహారాష్ట్ర వైపు అయితే పరారైనట్టు తెలుస్తుంది. అండ్ అలాగే వాళ్ళు ఒక కార్ లో వచ్చి దొంగతనం చేశారు సాయంత్రం పూట అని తెలుస్తుంది. అంటే యాక్చువల్ గా ఆ బ్యాంక్ చూసుకుంటే కనుక 24 గంటలు ఒక రద్దీగా ఉండే ప్రాంతం అని చెప్పొచ్చు. ఆ బ్యాంక్ కూడా దాంట్లో కస్టమర్స్ కూడా చాలా ఇప్పుడు రద్దీగా ఉంటుంది. అలాంటిది అంత పబ్లిక్ ప్లేస్ లో ఆ బ్యాంక్ లో దొంగతనం జరగడం నిజంగానే ఒక ఆశ్చర్యానికి గురవుతున్నారు ప్రజలందరూ కూడా. సో ఈ నేపథ్యంలో ఈ దొంగతనం అయితే ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో అంటే యాక్చువల్ గా 6:30 గంటలకు దొంగతనం జరిగింది. సో సేవింగ్ అకౌంట్ బ్యాంక్స్ ఎలా ఓపెన్ చేయాలంటూ కూడా ముందుగా కస్టమర్ లాగా ఆ సైనిక డ్రెస్ వేసుకొని ఆ దొంగ వచ్చినట్టు తెలుస్తుంది. దాని తర్వాత ఒక రెక్కీలాగా చేసిన తర్వాత మళ్ళీ దాని తర్వాత ఇద్దరు ముగ్గురు దొంగలు కూడా సైనిక డ్రెస్ లో లోపలికి వచ్చి అండ్ అలాగే స్టాఫ్ మీద దాడి చేసినట్టు తెలుస్తుంది. సో స్టాఫ్ అందరినీ కూడా ముందుగా ఒక రూమ్ లో బంధించి దాని తర్వాత దొంగతనానికి పాల్పడ్డారు. సో ఈ నేపథ్యంలోనే ఫైనల్ గా ఇదంతా చూసిన ఒక క్లయింట్ ఎవరైతే కస్టమర్ ఉన్నారో ఇదంతా చూసిన తర్వాత బయటికి వెళ్ళి పోలీసులకు అయితే ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు తెలుస్తుంది. సో నేపథ్యంలో పోలీసులు కూడా దర్యాప్తు చేస్తున్నారు. సో యాక్చువల్ గా చూసుకుంటే కనుక సైనిక సిబ్బంది డ్రెస్ లో ఉన్న కారణంగా ఆ దొంగలు ఎవరన్నది మాత్రం కనుక్కోలేకపోతున్నారు. కాకపోతే వారు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎలా వస్తున్నారు, ఎటువైపు వెళ్తున్నారు అనే దానిపై అయితే పోలీసులు నిఘా పెట్టినట్టు తెలుస్తుంది. ఫైనల్ గా చూసుకుంటే కనుక 21 కోట్ల రూపాయలతో దొంగతనానికి పాల్పడిన కేసు ఇప్పుడు సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో ఫైనల్ గా పోలీసులు అయితే కేసు దర్యాప్తు చేస్తున్నారు. సో మరి విజయనగరం జిల్లా చెంచన్ పట్టణానికి చెందిన ఎస్బీఐ బ్రాంచ్ లో ఏ విధంగా దొంగతనం చేసింది, అలాగే ఆ డీటెయిల్స్ ఏంటో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. కర్ణాటకలో ఎస్బీఐ బ్యాంక్ ని ఊడ్చి పడేసిన దొంగలు 21 కోట్ల విలువైన బంగారం నగదుతో పరార్. కర్ణాటక రాష్ట్రంలో విజయపుర జిల్లా చర్చన్ పట్టణంలోని State Bank of India branch లో దొంగల ముఠా భారీ దొంగతనానికి పాల్పడింది. సో ఈ ఘటనలో 5 నుండి 6 వ్యక్తులు సైనిక దుస్తులు ధరించి ముసుగులు వేసుకొని బ్యాంక్ లోకి ప్రవేశించారు. దొంగల ముఠా దొంగతనానికి ముందుగా వేసుకున్న ప్లాన్ ప్రకారం దేశీయ పిస్తోళ్లు, పదునైన ఆయుధాలతో బ్యాంక్ లోకి ప్రవేశించారు. బ్యాంక్ మేనేజర్, క్యాషియర్, ఇతర సిబ్బందిని ఓ మూల గదిలో బంధించి తమ దోపిడీ కార్యకలాపాలను సులభతరం చేసుకున్నారు. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక దొంగలు ప్రధానంగా బంగారు ఆభరణాలు, అలాగే కొంతమంది నగదు మొత్తాన్ని దోచుకున్నారు. అయితే ఇప్పటి వరకు సంపూర్ణంగా ఎంత విలువైన వస్తువులు దోచుకున్నారో స్పష్టంగా తెలియడం లేదు. ప్రస్తుతానికి మీడియా పోలీసులు అందిస్తున్న సమాచారం ప్రకారం దొంగల ముఠా 21 కోట్ల విలువైన నగదు, బంగారం తీసుకెళ్లినట్టుగా అనుమానిస్తున్నారు. సో ఈ దోపిడీ జరిగిన వెంటనే బ్యాంక్ సిబ్బంది పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు సంఘటనా స్థలాలకు చేరుకొని దర్యాప్తు ప్రారంభించారు. సో ముఖ్యంగా బ్యాంక్ లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించి దొంగల ముఠాను గుర్తించడానికి ప్రయత్నిస్తున్నారు. ప్రాథమిక దర్యాప్తులో దొంగలు సైనిక దుస్తులు ధరించి వచ్చినందున గుర్తింపు కష్టమని పోలీసు అధికారులు తెలిపారు. సో అయితే ఫుటేజ్ ద్వారా వారు ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడికి వెళ్లారు అనే దానిపై ముందస్తు అనుమానాలు సేకరిస్తున్నారు. సో ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని పోలీసులు విచారణ చేపట్టారు. సో దొంగతనం ఎలా జరిగింది? సాయంత్రం 6:20 గంటల సమయంలో ముసుగు ధరించిన యువకుడు కస్టమర్ గా నటించి బ్యాంక్ లోకి ప్రవేశించాడు. ఆయన కరెంట్ అకౌంట్ ఓపెనింగ్ ఫారం ను సరిచేయమని అడిగి సిబ్బందిని మోసం చేశాడు. కొన్ని నిమిషాల తర్వాత ఆయుధాలతో అతను తిరిగి వచ్చి సిబ్బందిని బెదిరించాడు. సో ఇంతలో మరో ఇద్దరు ముఠా సభ్యులు ఆయుధాలతో చేరి ఖజానా, బంగారం లాకర్ను తెరవమని బలవంతం చేశారు. సో దొంగల సిబ్బంది కస్టమర్లను ప్లాస్టిక్ ట్యాగ్లతో కట్టివేసి 1.04 కోట్ల నగదుతో పాటు సుమారు 20 కోట్ల విలువైన 20 కిలోల బంగారు ఆభరణాలను దోచుకున్నారు. ఖచ్చితమైన మొత్తం బ్యాంక్ సిస్టమ్ అప్డేట్ అయిన తర్వాత స్పష్టమవుతుంది. సో అలాంటిది దొంగలైతే రెచ్చిపోతున్నారని చెప్పొచ్చు. ఇటు జ్యువెలర్ షాప్స్ లో కానివ్వండి, బంగారు ఆభరణాల షాప్స్ లో కానివ్వండి, ఇటు బ్యాంక్ లో కానివ్వండి, ఒక టైం ఒక ప్లేస్ అనేది లేకుండా పబ్లిక్ లో కానివ్వండి, పట్టపగలు కానివ్వండి, ఇలాంటి ఒక టైం ప్లేస్ లేకుండా తెగబడుతున్నారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఎస్బీఐ బ్యాంక్ లో ఏదైతే జరిగిందో, కర్ణాటక రాష్ట్రం విజయనగరపూర్ జిల్లా చర్చన్న ప్రాంతానికి చెందిన ఎస్బీఐ బ్రాంచ్ లో ఏదైతే దొంగతనం జరిగిందో అది సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో సైనిక దుస్తుల్లో వచ్చారు ఆ దొంగలు చూసుకుంటే కనుక. సో ఆరుగురు దొంగలు సైనిక దుస్తుల్లోకి వచ్చి ఈ దారుణానికి అయితే పాల్పడ్డారు. ముందుగా ఒక దొంగ వచ్చి ఒక ఫామ్ ఫిల్అప్ చేయడానికి, సేవింగ్ ఫామ్ ఫిల్అప్ చేయడానికి వచ్చినట్టు నటించి దాని తర్వాత మరో ఇద్దరు ముగ్గురు దొంగలు ఎంట్రీ ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఫైనల్ గా ఆ బ్యాంక్ స్టాఫ్ సిబ్బందిని అయితే టార్గెట్ చేసి వాళ్ళని ఒక రూమ్ లో బంధించి దొంగతనానికి పాల్పడ్డారని చెప్పొచ్చు. అలాంటిది ఆ ఆభరణాల లాకర్ ఓపెన్ చేయమని బెదిరించి తుపాకులతోటి ఆయుధాలతో బెదిరించి వాళ్ళు దొంగతనానికి అయితే పాల్పడ్డారు. సో ఈ క్రమంలోనే యాక్చువల్ గా వాళ్ళు సైనిక దుస్తుల్లో ఉన్న నెపంతో వాళ్ళని కనుక్కోవడం కష్టం అంటున్నారు. సో ఈ నేపథ్యంలోనే యాక్చువల్ గా వారు ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి వెళ్ళారని దానిపై అయితే పోలీసులు నిఘా పెట్టారని చెప్పొచ్చు. అలాంటిది సుమారు 21 కోట్ల రూపాయల బంగారాన్ని, కోటి రూపాయల నగదుని అయితే ఫైనల్ గా వాళ్ళు తీసుకున్నారని చెప్పొచ్చు. సో మన క్లారిటీగా అయితే ఎంత అన్నది ఇంకా తెలియలేదు క్లారిటీగా పిక్చర్. కాకపోతే మనకు వచ్చిన సమాచారం ప్రకారం అయితే 21 కోట్లు అన్నట్టు తెలుస్తుంది. సో ఫైనల్ గా పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. ఆ దొంగలు మహారాష్ట్ర వైపు పారిపోయినట్టయితే తెలుస్తుంది. సో నేపథ్యంలో పోలీసులు అయితే కేసు దర్యాప్తు చేస్తున్నారు. మళ్ళీ ఈ కేసులో ఎలాంటి పురోగతి ఉంటుందో, ఎలాంటి మార్పులు చేర్పులు వస్తాయో వేచి చూడాల్సిందే.